ప్రభుత్వాన్ని ఆహ్, ఎందుకు సపోర్ట్ చేయడం లేదు?
సపోర్ట్ చేస్తే ఇది మాకు ఇది సపోర్ట్ చేస్తాం. రైతు రైతు భరోసా పడాలా. రైతు భరోసా చెప్పినా కదా, వాగ్దానం చేసినా కదా, మీటింగ్లో ఆదా మీటింగ్లో చెప్పినా కదా, రైతు భరోసా ఇరవై వేలు ఇస్తానని చెప్పినా కదా.
ఆ! హ్మ్.
ఇంతే ఇంత ఇంత పిల్లలకి ఎంతమంది అంతమంది పింఛన్ ఇస్తాడు.
హ్మ్.
యావిడ మళ్ళీ అది ఇది పెట్టేది, మళ్ళీ ఇది ఇది గ్యాసు ఇస్తానే యాడలే.
అవునా?
ఏంటది చెప్పేది వాళ్ళకి మన బస్ బస్సు బుక్ అది అది మళ్ళీ మళ్ళీ ఏం చెప్పాలా?
అంటే సూపర్ సిక్స్‌లో ఉన్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవిటిని అమలు చేయలేదని చెప్పేసి మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
అవు అవు అంతే, మాకు అది పడదా.
అంతేనా? మరి ఓకే. మరి గత ప్రభుత్వంలోన జగనన్న గారు పథకాలు యథార్థంగా, నిజాయితీగా అమలు చేసినారని మీరు భావిస్తున్నారా?
అవు బాబు సార్, పద్దెనిమిది వేలు ఆడలకు ఇచ్చా, పద్దెనిమిది వేలు ఆడలకు ఇచ్చా, షాపులకు ఇచ్చా, ఆటోలకు ఇచ్చా, మళ్ళా ఇంకా అందరికి ఇచ్చా.
ఓకే. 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 హ్మ్.
మాకు ప మాకు మూడు వేల మూడు రెండు వేలు రెండు వేల ఐదు రూపాయలు మూడు వేలు ఇచ్చా. నువ్వు నాలుగు వేలు ఇచ్చి నాలుగు వేలు ఇచ్చి నువ్వు ఎక్కి ఇక్కడ కూర్చుంది వాళ్ళు ఎవడు పడతాడు? రైతు భరోసా వాళ్ళే.
అవునా?
మళ్ళా ఇది బస్సు అవుతుంది, బస్సు దూకా ఫ్రీ అది.
యెస్.
మళ్ళీ పిల్లలు ఎంతమంది పిల్లలకి అంతమంది డబ్బులు ఇస్తుంది. ఏది ఏది వేయలేనే.
అవునా? ఓకే. ఒకవేళ హ్మ్, చేయాలన్నా చేయకూడదన్నా? అంటే చంద్రబాబు నాయుడు ఆహ్, పథకాలు అమలు చేయాలని
ఇవ వల్ల ఏం చెప్పాలి అని సులకుతలు ఇవాళ చేయాలి కదా.
అంటే ప్రభుత్వంలో ఖజానా లేదని చెప్తున్నారు.
కాదని ఇంతకుముందు కాదని లేకనా, ఇంతకుముందు లేదు, జగన్మోహన్ ఉన్నప్పుడు లేకుండా ఉందనా లేకపోయినా ఉండే యాభై ఇస్తున్నా, పద్దెనిమిది వేలు ఇస్తున్నా, ఒక ఆరు మంది పద్దెనిమిది వేలు ఇస్తున్నా.
హ్మ్.
నువ్వు యాలేదు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు యాలేదు. నువ్వు పింఛన్నికనే ఐదు రూపాయలకి వస్తున్నావు.
హ్మ్.
మళ్ళీ ఇది ఇది రైతు భరోసా ఇవ్వకుండా చేసి, మళ్ళీ ఇది గ్యాస్ ఇవ్వకుండా చేసి, మళ్ళీ పిల్లలకి ఎంతమంది ఎంతమంది పెంచ ఇస్తా పదిహేను వేలు ఇస్తా హామీ ఇచ్చి హామీ ఇచ్చినావు, యాభై వేలే
హ్మ్. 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 అవును. యెస్. యెస్. అంటే ఈ సిలిండరు ఏదో నాలుగు నెలలకు ఒకసారి ఏదో దీపావళి నాడు ఇచ్చినారా అంటున్నారు. అది నిజమేనా?
యాభై వేలే.
మళ్ళీ ఇచ్చినారని
మూ సంవ సంవత్సరానికి మూడు నెలలు మూడు గ్యాస్ సంవత్సరానికి మూడు గ్యాస్ తప్పు వేలే.
<laughs> అదే దీపావళి రోజు నాడు ఇస్తామన్నారు కదా!
ఎందుకు మా
ఇచ్చినారా?
యాభై వేలే దీపావళి బా అంటే
మళ్ళీ ఇచ్చినారని ప్రచారం ఉందే.
లేదు లేదు ఇయ్యలే.
అవునా? చూసినారా? చాలామంది ఆహ్, కామెంటర్స్‌లో దీపావళి రోజు నాడు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పేసి ఆహ్, ఇచ్చినారని ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. కానీ పబ్లిక్‌లో ఉన్నటువంటి వ్యక్తులను అడిగినప్పుడు, ఈ ఈ తాతని అడిగినప్పుడు యా ఇవ్వలేదు ఇప్పటి వరకు ఒక సిలిండర్ కూడా రాలేదని చెప్పేసి పెద్దాయన చెప్తూ ఉన్నారు.
రైతు రైతు రైతు
కాబట్టి ఇది సమాజంలో ఆహ్, ప్రజలను అడుగుతూ ఉంటే ఈ విధంగా తమ యొక్క బాధలని ఏదో చంద్రబాబు నాయుడు గారు మంచి చేస్తారు, ఆయన హామీలు అమలు చేస్తే మా బతుకులు బాగుపడతాయని నమ్మి ఓట్లేసి గెలిపించుకున్నప్పుడు ఇలా దారుణంగా మోసం చేస్తున్నారు అని చెప్పేసి ఈ తాత తన యొక్క ఆవేదనను వీడియో ద్వారా వ్యక్తపరుస్తున్నాడు. ఇప్పటికైనా చంద్రబాబు గారు ఆ పథకాలను లేట్ అయినా సరే అమలు చేయాలని ఈ పెద్ద ఆయన మనస్ఫూర్తి కోరుకుంటున్నాడని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు.
అదే
సతీష్.
అది చెప్పు, అది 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 పెట్టు మళ్ళా, అది చెప్పు, ఇది కూడా చెప్పు.